Sankranti పండుగ ముగిసింది. సంక్రాంతికి 4 చిత్రాలు విడుదలయ్యాయి. ఈ సంక్రాంతి చిత్రాలలో విజేత ఎవరో ఒక్కసారి చూద్దాం. మొదటిగా జూనియర్ నటించిన Nannaku Prematho చిత్రం ఈ సంక్రాంతికి భారీ క్రేజీ సినిమాగా రంగంలో దిగింది. ఈ చిత్రానికి సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో ఇచ్చిన పబ్లిసిటీ కూడా హైప్ ని క్రియేట్ చేశాయి. జూనియర్ అభిమానులు కూడా ఈ చిత్రంపై విపరీతమైన ఆశలు పెట్టుకున్నారు. కానీ ఈ చిత్రం జూనియర్ అభిమానులను నిరాశపరుస్తూ ఏ సెంటర్స్ కు మాత్రమే పరిమితమైంది. 13వ తేదీ సోలోగా ఈ చిత్రం విడుదలవడమే ఈ సినిమాకు పెద్ద ప్లస్ పాయింట్. ఈ చిత్రం 50 కోట్ల వైపు వెళ్తుందో లేదో మరికొన్ని రోజులు ఆగితే గానీ క్లారిటీ రాదు. ఇక 14వ తేదీ విడుదలైన Balakrishna నటించిన Dictator, ఈ చిత్రం నందమూరి అభిమానుల్లో సంక్రాంతి జోష్ నింపిందనే చెప్పొచ్చు. ఈ చిత్రం పూర్తి మాస ఎంటర్టైనర్ గా నిలవడం, Balakrishna తరహా పంచ్ డైలాగులు ఉండడం, బీసీ సెంటర్లో Collections రావడం ఈ చిత్రానికి ప్లస్ పాయింట్. ఏరియాలు కొన్న డిస్ట్రిబ్యూటర్లు సంతోషంగా ఉంటారో లేదో తెలుసుకోవడానికి మరికొన్ని రోజులు ఆగాలి. ఇక మూడవది సోగ్గాడే చిన్ని నాయన. ఈ చిత్రం కూడా సంక్రాంతి బరిలో మంచి కలెక్షన్ల దిశగా దూసుకుపోతుంది. పల్లెటూరి వాతావరణం సినిమాలు ఈ మధ్య కాలంలో రాకపోవడం, ఫ్యామిలీ ఎంటర్టైనర్ అవ్వడం ఈ చిత్రానికి పెద్ద ప్లస్ పాయింట్స్. ఈ చిత్రం నిర్మాతకు, డిస్ట్రిబ్యూటర్స్ కి మంచి లాభాలను తీసుకొచ్చే సినిమా అవుతుంది. ఇకపోతే Sharwanand నటించిన Express Raja, ఈ చిత్రం కూడా సంక్రాంతికి మంచి ఓపెనింగ్స్ రాబట్టుకోవడంలో సక్సెస్ అయిందని చెప్పొచ్చు. ఈ చిత్రంలో కామెడీ పాళ్ళు ఎక్కువగా ఉండడం, యూత్ ను అట్రాక్ట్ చేసే సినిమా అవడం ఈ సినిమాకు ప్లస్ పాయింట్. మొత్తానికి ఈ సంక్రాంతి మనం కోరుకున్న విధంగా చిత్రరంగానికి కొంత మంచి చేసిందనే చెప్పొచ్చు. కాకపోతే ఎక్కువ బడ్జెట్ తో చిత్రాలు నిర్మించి ఒకరి మీద ఒకరు పోటీలు పడి ఒకే డేట్ తో 4 సినిమాలు వేస్తే వచ్చే ఇబ్బందుల్ని కూడా ఈ సంక్రాంతి ఒక్కసారి సినిమా ఇండస్ట్రీకి చూపించింది. ఇకపై సినీ రంగంలోని పెద్దలు చిత్రాల విడుదల విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిద్దాం.
ఏం కావాలి?
కాండం ఉందా? కాండం కాండం.
అది మా దగ్గర లేదు. హెల్ప్ చేయడం అంటే మా ఫ్యామిలీకి బాగా ఇష్టం.
ఎందుకు ఇదంతా?
మనం చేసేదేగా చెప్తున్నావు.
మంచి చెయ్యాలని చేస్తున్నారా, లేక మంచి చేస్తున్నామని నలుగురికి తెలియాలని చేస్తున్నారా?